Atmakur పట్టణ ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందించడమే ధ్యేయంగా సంబంధిత శాఖల అధికారుల సమన్వయంతో పనిచేయాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. శుక్రవారం నెల్లూరు నగరంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు పట్టణ ప్రజలకు సురక్షిత త్రాగునీటి సరఫరాపై RWS, public health engineering, ZP శాఖల అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించే పథకాలపై ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వం ద్వారా పరిష్కారానికి కృషి చేస్తామని, వివిధ శాఖల సమన్వయంతో పనిచేస్తేనే ఫలితాలు ఉంటాయన్నారు. రాబోయే వేసవిని దృష్టిలో ఉంచుకుని ఇప్పట్నుంచే ముందస్తు కార్యక్రమాలు చేపడితే త్రాగునీటి ఇబ్బందులు తొలగుతాయన్నారు. ఈ సమావేశంలో RWS superintendent engineer Vijayabhaskar, ZP incharge CEO Sridhar Reddy, ఇతర అధికారులు పాల్గొన్నారు.
Hi Nellore, please subscribe to N3 TV.